టీడీపీ వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. అంటే ఇప్పుడు వాళ్ళు ఇష్టం మాట్లాడినప్పుడు మేము కూడా ఆ రోజు చర్య తీసుకుంటే ఏమయ్యేవాళ్ళు? మాకు చేత కాకనా? అంటే ఏంటి మీ ఉద్దేశం? ఈ రకంగా చేయటం మంచి పద్ధతి కాదు. నేనైతే వాస్తవానికి ఎందుకులే మనకి ఈ రాజకీయాలు ఇంక వద్దు అనుకునే పరిస్థితిలో మీరే నన్ను మళ్ళా తీసుకొచ్చారు రాజకీయాలకి. ఈ ప్రతిపక్ష వాళ్ళని కూడా ఈ సభాముఖంగా తెలియజేసుకుంటా ఉన్నా. నేను వదిలిపెట్టను ఒంగోలుని, ఖచ్చితంగా ఖచ్చితంగా చెప్తా ఉన్నా. నీకేమన్నా దమ్ము ధైర్యం ఉంటే నా మీద పగ తీసుకో, మామూలు కార్యకర్తల మీద కాదు. మేము తిరగబెడతాం, మా వాళ్ళు ఎక్కువ తక్కువేం కాదు. నేను మధ్యలో వస్తే గొడవలు ఎక్కువ అవుతాయని చెప్పి మధ్యలో రాలా. కానీ మీరు మీ చర్యలు చాలా దుర్మార్గంగా ఉన్నాయి. ఒక ఆయన ఏమో ఫ్లెక్సీలు వేస్తాడు, చోటాగాడు పారిపోయాడు, అబ్బా కొడుకులు పారిపోయారు. వాళ్ళ చేత ఫ్లెక్సీలు వేయించి ఇది చేస్తూ ఉన్నారు. ఒక ఆయనతోటి, ఒక జనసేన నాయకుడితోటి జనసేన పార్టీలో చేరతాడంట అని ఆయన చేత మాట్లాడిస్తాడు. ఆయనకి అవినీతి పరుడు, అవినీతిలు ఇవి ఉన్నాయి, మా పార్టీ అంతా అవినీతి పరుడు పార్టీ కాదు, మరి ఎట్ట చేస్తాడు అని చెప్పి ఒక ఆయన చేత మాట్లాడిస్తాడు. ఉంచుకోనే, నువ్వు ఒక్కడే ఉండి పార్టీని నడుపుకో, నా ఎవడొద్దన్నాడు, మేము వెంబడి పడుతున్నాం ఆ పార్టీలో చేరటానికి. ఒకటైతే చెప్తా ఉన్నా, మీరు ఇంత దాకా వచ్చింది కాబట్టి చెప్తా ఉన్నా, నేను అధికారులు ఉన్నప్పుడు భూ కబ్జాలు చేశారు, అవి చేశారని మాట్లాడారు. ప్రజల్ని మరి నమ్మారో ఏమైతే నాకు తెలీదు, మా అబ్బాయి మీద నా మీద వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడటం. నేను అడుగుతున్నా, ఫస్ట్ స్టార్టింగ్ నుంచి ఎక్కడి నుంచి స్టార్ట్ అయిందో అదే అది అన్నీ కూడా చెప్తున్నాను నేను. ఇప్పుడు ఫస్ట్ హవాలా మంత్రి అన్నారు, ఎక్కడ? చెన్నైలో 5 కోట్లు డబ్బులు దొరికితే ఎవరి? నల్లమల బాలు. ఆ డబ్బులు అయితే ఆ డబ్బులు నాయి హవాలా పంపించినాడు అని చెప్పి వాళ్ళ ప్రచారం, నేనే మా అబ్బాయి పంపించాడని నా పంపించాడని ప్రచారం చేసి మీడియా వాళ్ళందరూ కూడా ప్రచారం చేశారు. నేను అడుగుతా ఉన్నా, ఆ నల్లమల బాలు ఇప్పుడు ఏ పార్టీలో ఉన్నాడు? మీ పార్టీలో ఉన్నాడు. తేల్చండి అది. నేను హవాలా చేశానా? నల్లమల బాలు డబ్బులు తేల్చండి. సిగ్గుంటే దమ్ముంటే తేల్చరా, తప్పు తేల్చు, ఇష్టం వచ్చినట్టు.
ఇష్టం వచ్చినట్టు ప్రచారం చేశావు, ఇష్టం వచ్చినట్టు మీడియాలో మాట్లాడిచ్చావు. తేల్చండి. ఫస్ట్ నెంబర్ 1 అది. నెంబర్ 2, ఇక్కడ బ్రాహ్మిన్స్ ల్యాండ్ ఉంది. ఉండమ్మా, ఎవరు మాట్లాడదు. బ్రాహ్మిన్స్ ల్యాండ్ ఉంది. ఆ బ్రాహ్మిన్స్ ల్యాండ్ సంబంధించి మనిషి ఎవరైతే ఆ రోజు నా దగ్గరికి వచ్చి ఈ ల్యాండు నేను కొన్నాను, నాకు కావాలని చెప్పి మా పార్టీ వాడు వచ్చి అడిగాడో, అప్పుడు నేను ఎంఆర్ఓని పిలిపించి మాట్లాడాను. మాట్లాడితే ఇద్దరు బ్రాహ్మిన్స్ మధ్యలో డిస్ప్యూట్ ఉంది. అది ఒక బ్రాహ్మణ్ అతని దగ్గర, ఒంగోలు వెంకట సుబ్బారావు అనే అతని దగ్గర అతను 7 కోట్ల రూపాయల డబ్బులు తీసుకున్నాడు. జనార్దన్ అప్పు తీసుకున్నాడా, ఏం తీసుకున్నాడా, కాగితాలు రాసిచ్చాడు, డబ్బులు రిటర్న్ ఇవ్వలేదు. నేను ఎంఆర్ఓని పిలిచి అడిగాను, ఎవది ఈ డిస్ప్యూట్ సంబంధించిన ల్యాండ్ ఎవది కరెక్ట్ అంటే ఈ రెండో మూతి అనేది కరెక్ట్ అని చెప్పాడు. అప్పుడు మన పార్టీ ఉన్నటువంటి వెంకటరెడ్డి అనే అతను మన పార్టీలో ఉన్నాడు. అది మీ వాళ్ళకి సంబంధించిందంట, మీరు కొనుక్కున్నామంటే మీ ఇష్టం అని చెప్పి అన్నాను. ఆ తర్వాత ఇప్పుడు ఆ వెంకటరెడ్డి తెలుగుదేశం పార్టీలో ఉన్నాడు. ఓకే కమాన్, నేను ఆ భూ కబ్జా చేసి ఉంటే మరి వెంకటరెడ్డి పిలిచి తేల్చండి. నువ్వు 7 కోట్లు అతని దగ్గర తీసుకొని అతను డబ్బులు ఇవ్వకుండా నేను కాపాడాను అతన్ని, అతను ఏం చేస్తాడోనండి, డబ్బులు ఇవ్వకుండా అతను భయపడతా భయపడతా తిరుగుతున్నాడు. ఇప్పుడు ఎవరు కాపాడతారో నాకైతే అర్థం కావట్లా. అతను బతుకుతాడా చచ్చిపోతాడో. వీళ్ళు చేసే అక్రమాలు చూస్తుంటే, వీళ్ళు చేసేటువంటి అవినీతికి, వీళ్ళు చేసేటువంటి అరాచకాలు చూస్తుంటే పాపం వెంకట సుబ్బారావుని ఎవరు బతికిస్తారో నాకైతే అర్థం కావట్లా. అతను డబ్బులు ఇయ్యాలా, అతను కోర్టులో డిగ్రీ తెచ్చుకున్నాడు, డబ్బులు 9 కోట్లు కట్టాలని చెప్పి దాదాపు అది కరెక్ట్గా అమౌంట్ నాకు తెలియదు. అలాంటి పరిస్థితుల్లో అది రెండోది. మూడోది, పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి ఆయన భూ కబ్జా చేశాడన్నారు, దానికి నేను సపోర్ట్ చేశాడన్నారు. ఇప్పుడు పెద్దిరెడ్డి సూర్యప్రకాష్ రెడ్డి ఏ పార్టీలో ఉన్నాడు? ఆ రోజు నేను సపోర్ట్ చేయకపోతేనే నా దగ్గర దూరం అయిపోయాడు, నీ దగ్గర చేరాడు. తెలుసు ఇప్పుడు అది నీ భూ కబ్జా ఎవరు చేశాడో. నీకు దమ్ముంటే ఎక్కడున్నా తెలుసు. నువ్వు ఇప్పుడు అధికారంలో ఉన్నావు. ఏ ఎమ్మెల్యే కూడా మన పార్టీ వాళ్ళు కొంతమంది బాధపడుతున్నా కూడా నేను సిట్ వేశాను, తేల్చమని చెప్పాను. ఎస్పీకి కలెక్టర్కి వాళ్ళు సరిగ్గా పనిచేయకపోతే సీఎం కంప్లైంట్ చేశాను నేను. నా క్యారెక్టర్ అది. ఈరోజు అధికారం లేదు కాబట్టి నువ్వు ఏమైనా చేయగలవు, నువ్వు రుజువు చేయాలా. నీ ఇష్టం వచ్చినట్టు ప్రచారాలు చేసి మా అబ్బాయి మీద క్యారెక్టర్ని దెబ్బతీసావు.
ఇష్టం వచ్చినట్టు చేసావు, అన్నిటికీ ఓచుకున్నాం, ఓచుకునే కొన్ని ఎక్కువ చేసావు. నీ సోషల్ మీడియాలో ఇష్టం వచ్చినట్టు ప్రచారాలు చేసి భూ కబ్జా చేశాడు, భూ కబ్జా చేశాడు, చూపి నీకు. పోతే మా వియ్యంకుడు సంబంధించినటువంటి విలాస్, దాని మీద అవినీతి జరిగింది, అక్రమాలు జరిగింది. ఓకే, నువ్వు వాడేవాడు గుప్తా, వాడేవాడు ప్రెస్ మీట్ పెట్టి అక్కడ జరిగింది ఇది ఇది నీ అని చెప్పడానికి. ఓకే, నీకు అధికారం ఉంది, రా, ఏం తప్పులు జరిగింది రా, నోటీస్ లీవు, అది కరెక్ట్ కాదో తెలిసిపోతుంది. ఈ రాష్ట్రంలో విల్లాస్ కట్టినటువంటి చాలామంది ఉన్నారు. వాళ్ళకి లేని మాకు ఉన్నాయి కూడా వాళ్ళకి లేని కూడా ఉన్నాయి. మొత్తం కరెక్ట్గా ఉన్న పరిస్థితుల్లో అక్కడ 24 సెంట్లు గవర్నమెంట్ ల్యాండ్ ఉందని చెప్పి దాంట్లో ప్లాన్లో కూడా పలకరించి పక్కన పెట్టాం. మా వీకు పక్కన నేను అడిగాను, మేము ఇంకా నాకైతే ఆ ల్యాండ్ పరిస్థితులు కూడా తెలియవు. అడిగాను, ఏమైనా తప్పులు ఉన్నాయా చెప్పు అని అడిగితే టోటల్గా 24 సెంట్లు ఉంటే అది కూడా ప్లాన్లో చూపించి అది గవర్నమెంట్ ల్యాండ్ అని చెప్పి క్లియర్గా ప్లాన్లో చూపించి పక్కన పెట్టాము అని చెప్పి క్లియర్గా చెప్తే ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. అంటే మా వ్యాపారం అంటే మా వియ్యంకుడు డబ్బులు సంపాదించుకోకూడదు, ఆయన సంపాదిస్తే నాకేం డబ్బులు పెడతాడని దాని వ్యాపారానికి ఇది చేస్తున్నావు. సిగ్గులేదా నీకు? ఏం మాట్లాడతావు? నీకు నీ రాజుపాలెంలో ఎన్ని ఎకరాలు ఉంది నీది? గవర్నమెంట్ ల్యాండ్ ఎన్ని ఎకరాలు ఉంది? అయినా కూడా నేను ఎప్పుడు మాట్లాడలేదే. ఓకే, నువ్వు తప్పుడోడివి, నేను తప్పుడోడుగా నేను ఒప్పుకోను, తెలుసు. ఏదున్నారా నోటీసులు ఇచ్చుకో, ఏమేం చేసుకో, అంతేగాని మనుషులను పంపించి అక్కడ ఆ విలాసు దగ్గరికి పంపించి దౌర్జన్యంగా మనుషులు పంపిస్తావా? చెప్పుతా కొడతా, లంచా ఒకళ్ళు ఎవడొచ్చినా కానీ చెప్తాను. ఏమనుకుంటున్నారు మీరు? ఏం చేతకానాలు అనుకుంటున్నారా? తెగించానంటే ఏం ఎవరికి ఆగదు ఇది. ఒకటే మర్యాద కుటుంబంలో పుట్టిన వాళ్ళు మేము. ఈ రకంగా చెడు చేష్టలు చేస్తే ఊరుకునే పరిస్థితి లేదు, గుర్తుపెట్టుకోండి. మా కార్యకర్తల మీద దెబ్బ పడితే నా మీద పడిన దమ్ముంటే నా మీద రా, నువ్వు ఎవరి మీద వద్దు, దమ్ము ఉంటే నా మీద రా. ఏందయ్యా ఇది నీచమైన సంస్కృతి. రాజశేఖర రెడ్డి విగ్రహాలు పడగొట్టడం ఏంది? రాజశేఖర రెడ్డి గారు కానీ ఎన్టీ రామారావు కానీ ప్రజలకి సహాయం చేసినటువంటి వ్యక్తులు, వాళ్ళు ప్రజలకి మేలు చేసిన వ్యక్తులు.
ఎవరికి అపకారం చేయలే, ప్రతిపక్షం వాళ్ళు కూడా అపకారం చేయలే, అందరికీ న్యాయం చేశాను. అలాంటి విగ్రహాలు పడగొట్టేది ఎవరి మీద? మా ఎమ్మెల్యేలు తప్పులు చేస్తుంటే వాళ్ళ మీద కొట్టండి. చనిపోయిన రాజశేఖర విగ్రహాలు పడగొట్టేది ఏంది? ఏ మా చేత కదా ఎన్టీఆర్ విగ్రహాలు పడగొట్టేది దానికి. ఆయన మహానుభావుడు పని అందరికి ప్రజలు సేవ చేశాడు, గౌరవం ఇచ్చాం. నేను ఎక్కడ పార్టీలో ఏ తప్పు జరిగినా కూడా నిలబెట్టి అడిగేవాడిని. నేను ఒంగోలులో 20,000 పట్టాలు ఇవ్వకపోతే నేను పోటీ చేయనని చెప్పి గొడవ పెట్టుకున్నా. ఏదైనా కానీ తప్పు జరిగితే తప్పు అని చెప్పి మాట్లాడినటువంటి వాడిని నేను. ఒకవేళ దాంట్లో మా పార్టీ వాళ్ళు కూడా నాకు అన్యాయం చేసి ఉన్నారు, అది నేను కూడా ఒప్పుకుంటున్నా. అది కూడా తొందరలోనే మొత్తం అన్నీ కూడా బయట పెడతా, ఎవరు తప్పు చేశాడో అన్నీ కూడా బయట పెడతాను, అది కూడా చెప్తా ఉన్నా. కానీ ఒకటే చెప్తా ఉన్నాం, నీకు ఏమైనా నువ్వు అధికారంలో ఉన్నావు, భూ కబ్జాలు చేశావన్నావు, నీకు అది ఉంది ఈరోజు అధికారం, బయట పెట్టు. నేను భూ కబ్జా చేశానంటే బయట పెట్టు. ప్రజల్ని ఎంత అన్యాయం నమ్మించేయడానికి ఎంత ఇది చేసావు, మా అబ్బాయి నన్ను నమ్మరని చెప్పి మా అబ్బాయి మీద పెట్టి చెప్పు, మా అబ్బాయి మీద ఏం చేసావు. ఈశ్వర్ అనేవాడు తెలుసు అతనికి, మా అబ్బాయి దగ్గర ఉండేవాడు అతను. అదొక ఆ ల్యాండ్ కరెక్ట్గా నాకు ఐడియా కూడా, ఆ ల్యాండ్ కూడా భూ కబ్జా చేశాడంటే మా అబ్బాయి గోడ పడగొట్టించాడు. అది ఆ ఈశ్వరుని అడగండి, అవతల పార్టీ ఆ ఈశ్వరుని అవతడు ఆ పార్టీలోనే ఉన్నాడు. ఏంది ఇది, ఈ దుర్మార్గం ఏంది? నువ్వు మా మీద బురద చల్లినటువంటి వాళ్ళందరూ కూడా మా పార్టీలో వాళ్ళ పార్టీలో చూస్తున్నాడు అంటే ఏంటి నీ ఉద్దేశం? భూ కబ్జాలు చేసిన చెప్పినటువంటి పేర్లన్నీ కూడా ఆ పార్టీలో తీసుకున్నా అంటే వాళ్ళ ఉద్దేశం ఏంటి? ఈరోజు చెప్తా ఉన్నా, నాకు తెలుస్తూ ఉంది. నేను 25 సంవత్సరాలు ఉన్నానా ఈ రాజకీయంలో ఎమ్మెల్యేగా. ఎవరినైనా ఈ ఒంగోలు కాన్స్టిట్యున్సీలో ఎవరినైనా ఒక అపార్ట్మెంట్ కానీ ఒక లేఅవుట్ కానీ ఎవడు వేస్తున్నాడు కానీ నేను ఎవరినైనా అడిగానా చెప్పమనండి. నేను ఈరోజు ఊరేసుకొని చేస్తా ఒక్కడిని, మొత్తం వ్యాపారాలని. ఈరోజు అందరికి నోటీసులు ఇస్తావు, 150 మంది నోటీసులు ఇస్తావు అంటే వాళ్ళని బెదిరించి డబ్బులు తినడానికి. ఇదాన్ని సంస్కృతి. తెలుగుదేశం వాళ్ళు కూడా వేసారు లేఅవుట్లు, వాళ్ళు ఎవ్వరు నిన్ను పిలిచి మాట్లాడలేదే, ఎవరిని చేయలేదే. ఈరోజు 150 మంది దాకా నోటీసులు ఇచ్చి వాళ్ళ దగ్గర డబ్బులు గుంజేదానికి ప్రయత్నం చేస్తున్నావు. నీ ఊరుకోను, నీ అవినీతిని ఇంకో ఊరుకోను, రోజు బయట పెడతా, నీ వ్యవహారాన్ని బయట పెడతా. అంటే నేను జనసేన పోతా అని చెప్పి రియాజ్ చేత మాట్లాడిస్తావు.
ఎవరి క్యారెక్టర్ ఎట్లా ఉంటుందో ఎవడెవడు కూడా అందరూ తెలుసు. నాకు పార్టీ ఇప్పుడు నేను మంత్రి పదవిని వదులుకున్నాను. నాకు పార్టీ నా స్వార్థం ఎప్పుడు చూసుకోలేదు. నేను నా వాళ్ళనుకున్నా నా వాళ్ళు ఎప్పుడు నేను చేయగలిగిన సాయం చేశాను తప్ప ఎవరి దగ్గర ఒక రూపాయి నేను ఆశించలే. ఇంత దుర్మార్గంగా వ్యవహారంగా చేస్తే మటుకి ఉపేక్షించేది లేదని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. మీరు ఏం చేస్తున్నారు? ఎందుకు నోటీస్ ఇచ్చారు? వాళ్ళు డబ్బులు ఎందుకు వసూలు చేస్తారు? అధికారులు ఫోన్ చేసి చెప్తున్నారు, ఏం సార్ ఇది, మీరున్నప్పుడు ఒక్కరు కూడా మాట్లాడారు, ఫోన్ చేసి బెదిరిస్తున్నారట. ఒక మైనింగ్ అధికారిని బెదిరిస్తాడు ఒక ఆయన, చోటా నాయకులు. ఈ బెదిరింపు ఏందో, ఈ అధికారులు ఏందో, కానీ ఆ పాపం ఎంప్లాయీస్ కూడా పాపం ఓట్లు వేశారు కదా వాళ్ళు, వాళ్ళకి జరగాలి కదా అట్లా. మరి మేము ఏం చేశామో వాళ్ళు ఏం చేస్తున్నారో అర్థమవుతుంది. కానీ ఒకటే చెప్తున్నా, నీకు అధికారం ఇచ్చారు, మేము చేయగలిగిన పనులు చేశాం. మంచినీటికి సంబంధించి 339 కోట్లు తీసుకొచ్చాం, అంతా రెడీ అయింది, టెండర్ అయింది. దాన్ని చెయ్యవయ్యా, మంచినీళ్ళు ఇప్పించవయ్యా జనాలకి, ఇచ్చి నీ పని చెయ్యి. వాణ్ణి కొట్టు, వీడిని కొట్టు, కొట్టిన తర్వాత ఏమన్నా అడిగితే నాకేం తెలియదు, ఏంది ఇది, మనుషుల్ని కొట్టేది ఏంది, ఏముంది, నేను రేపు నేను కూడా డైరెక్ట్గా అటాక్ ఇస్తా, కాకపోతే కేసులు పెడతారు, లోపల వేస్తారు, ఏమవుతుంది, 2 రోజులు బయటకు వస్తా. మా వాళ్ళు కూడా రెడీగా ఉన్నారు, చూసుకుంటా. బోర్డులు పెట్టిస్తావా పారిపోయాడని? ఏందయ్యా పారిపోయేది, సిగ్గుండాలా? ఒకటైతే చెప్తున్నా, నేను మటుకు ఇంకా నాకు ఇంకా నెల 2 నెలలు నా పనులు నేను చూసుకుంటా. ఎందుకంటే ఎలక్షన్లో నాకు కొన్ని అప్పులైనాయి, అవి తీర్చుకోవాలా. నీలాగా అప్పులు ఎగ్గొట్టేవాడిని కాదు నేను, వాళ్ళు బెదిరించేవాడిని కాదు. వాళ్ళకి నెలలు అన్నీ ఎవరైతే నేను అప్పులు చేస్తున్నానో వాళ్ళందరికీ డబ్బులు ఇచ్చేసి ప్రశాంతంగా వచ్చి ఒంగోలులో కూర్చొని నా కార్యక్రమం నా మనుషులకి నా వాళ్ళకి అందరికి కూడా నేను న్యాయం చేసేదానికి ప్రయత్నం చేస్తాను తప్ప నేను పారిపోను. నేను ఎలక్షన్ రాజకీయాలు వద్దనుకున్నా, కానీ ఈరోజు ఖచ్చితంగా ఉంటా. రేపు ఎలక్షన్స్ వరకు చెప్తాను. ప్రతిదీ అవినీతి చేసే ప్రతి కార్యక్రమాన్ని బయట పెడతా. నేను చేయకుండా నా మీద బురద చల్లావు. ఈరోజు నువ్వు చేసే కార్యక్రమం మొత్తం బురద చల్లుతాను, మొత్తం బయట పెడతాను. ఎక్కడ కూడా అవినీతి జరిగితే సహించలేదు, ప్రజా పోరాటం చేస్తామని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాను. నాకు ఎవరు అవసరం లే, మా మనుషులు ఉన్నారు, మా వాళ్ళు ఉన్నారు, నాకు వెనకెత్తి ఖచ్చితంగా నేను చేస్తాను.
శిలాఫలకాలు పాల్గొట్టారు. శిలాఫలకాలు పాల్గొట్టే మా పేర్లు ఉన్నాయి పాల్గొట్టారు, పోనీ మేము బాధపడము. కానీ రాజశేఖర్ గారి విగ్రహం ఆయన ఏం చేశాడయ్యా? రాజశేఖర్ గారి విగ్రహాలు పట్టుకొట్టడం ఏంది? ఆయన ఏం చేశాడు మహానుభావుడు? ఇంత దుర్మార్గమైన చర్యలు మేము ఎప్పుడు తీసుకున్నామా? వాళ్ళు వేసిన శిలాఫలకాలు మేము పాల్గొట్టామా? ఎక్కడన్నా ఉందా ఇది? మీ తాత విగ్రహం ఎస్పీ కలెక్టర్ అబ్జెక్ట్ చేస్తే నేను పెట్టించాను విగ్రహాన్ని, మీ తాత విగ్రహాన్ని. ఏం సంస్కృతి అయ్యా నీది? నోటికి వచ్చినట్టు మాట్లాడతావు, నోటికి వచ్చినట్టు మాట్లాడుతావు. వాళ్ళు కొంతమంది చేసి ఇష్టం వచ్చిన మాట్లాడు. ఇప్పుడు నేను మీ ప్రెస్ మీట్ పెడతా, ఇష్టం వచ్చినట్టు కొంతమంది మాట్లాడిస్తాడు, ఇష్టం వచ్చినట్టు మాట్లాడిస్తాడు. కానీ ప్రెస్ వాళ్ళు కూడా నేను దయచేసి అడుగుతా ఉన్నా, తప్పు చేస్తుంటే రాయండి, తప్పు చేయకుండా. మొన్న ఎలక్షన్ ముందరంతా మీకేంటంటే మీకు కొన్ని మీరు తప్పనిసరిగా రాయాల్సి వచ్చింది మీ యొక్క యాజమాన్యం వల్ల. ఇప్పుడైనా చెప్తా ఉన్నా, మేము తప్పు చేస్తుంటే చేయండి, రాయండి. కానీ ఈ రకమైన చర్యలు మటుకి మీరు ఖండించాల్సిన అవసరం ఉందని కూడా ప్రతి పత్రికల్లో కూడా అడుగుతా ఉన్నా. నేను మటుకి మా జిల్లాలో, ప్రకాశం జిల్లాలో మా వాళ్ళందరినీ కాపాడడానికి నేను నా వంతు నేను కృషి చేస్తానని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. ఇలాంటి నేను అడుగుతా ఉన్నా, ఇతను కాదు, ఇతను దుర్మార్గుడు ఏమేం చేస్తాడు? చంద్రబాబు గారిని ఆయన అడుగుతా ఉన్నా, అలాగే పవన్ కళ్యాణ్ గారిని అడుగుతా ఉన్నా, నా మీద ఈ భూ కబ్జా కేసు అని అని చెప్పి అవినీతి పెట్టాడు. వచ్చి వాళ్ళని దాచుకునండి, వచ్చి వాళ్ళని దాచుకునండి. I'm ready. ఈ రాష్ట్రంలో ఎవడైనా ఈ రకంగా అడిగినోడు ఉన్నాడా చెప్పమనండి, నేను అడుగుతా ఉన్నా. అధికారం మీది. నేను మినిస్టర్గా చేశా. మినిస్టర్గా చేసినప్పుడు, ఫస్ట్ మినిస్టర్ చేసినప్పుడు, మైన్స్ మినిస్టర్ చేసినప్పుడు, జగన్ గారి మీద కేసు పెట్టినప్పుడు నా మీద కూడా కేసు పెట్టాలని చెప్పి జేడి లక్ష్మీనారాయణ గారు వాళ్ళకు సంబంధించినటువంటి మనుషులందరూ కూడా నేను చేసిన టైంలో ఉన్నట్టు ఫైల్స్ మొత్తం తిరిగేశారు. చిన్న ఫైల్ కూడా దొరకలా, సంతకం చిన్న ఫైల్ కూడా దొరకలా. అది బాలినేని శ్రీనివాసరెడ్డి గుర్తుపెట్టుకోండి.
రెండోసారి పవర్ మినిస్టర్ ఉన్నా నేను చేసిన టైంలో ఎక్కడైనా అవినీతి జరిగిందో చెప్తాను. నేను ఎంప్లాయీస్ కోసం ఫైట్ చేశా నేను మినిస్టర్గా ఉండి. అది నా క్యారెక్టరు, గుర్తుపెట్టుకోండి. మీ ఇష్టం వచ్చినట్టు ఈ రకంగా వాళ్ళ పై వాళ్ళు చెప్పటం, మళ్ళీ స్క్రిప్ట్ జరగటం. ఈయన జనార్దన్ గారు మన లోకేష్ గారు వచ్చినప్పుడు, చంద్రబాబు నాయుడు గారు వచ్చినప్పుడు స్క్రిప్ట్ ఇస్తాడు, ఒక పెద్ద స్క్రిప్ట్ నా మీద ఒక అవినీతి అని. నేను ఏం అవినీతి చేశాను స్క్రిప్ట్ దమ్ముంటే తేల్చు నువ్వు. లోకేష్ గారు ఒకటి అడిగాడు, జగన్మోహన్ రెడ్డి గారు మంత్రి ఎందుకు తీసేశారని. అది మళ్ళా కూర్చున్నప్పుడు చెప్తా, అన్నీ కూడా చెప్తా. ఏదైనా కానీ చెప్తున్నాను, నాకు పార్టీలు కానీ నాకు నా డబ్బులు పోగొట్టుకున్నాను కానీ నేను ఎప్పుడు కూడా పోగొట్టుకోవాలా. ఒకటే చెప్తా ఉన్నా, నేను ప్రజల కోసం పోరాటం చేస్తా, రేపు మా జనం కోసం పోరాటం చేస్తాను. ఇక్కడ నీవు అవినీతి చేసి ఏదో చేయాలని చూస్తున్నావు, ఇక్కడ అందరిని బెదిరించి నువ్వు మొత్తం కూడా ఎస్పీని డిఎస్పీని వీళ్ళని అన్నీ చేసుకొని చెప్తాను. ఇంకోటి కూడా చెప్తున్నా, ఈ పోలీస్ డిపార్ట్మెంట్కి మా మూల మీద జరిగినటువంటి సరి అయిన కేసులు పెట్టకపోతే ప్రైవేట్ కేసు వేసి ఎంత దూరమైన పోతా, పోలీసుల మీద కేసులు పెడతా, ప్రైవేట్ కేసులు పెడతా. ఖచ్చితంగా చెప్తున్నా, మంచిగా చేయండి. మేము ఎప్పుడు కూడా ఒకటి మీద పలాడు వాడి మీద కేసులు పెట్టమని ఎప్పుడు చెప్పలా. ఈ రకంగా మా పార్టీ మా వాళ్ళు మనందరి మీద కేసులు పెడితే మటుకు ఊరుకోనని చెప్పి కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఖచ్చితంగా నన్ను నమ్ముకొని నాతో ఉండేవాళ్ళు నా మనుషులు ఎవరు, మరి వాళ్ళ కోసం నేను ఏదైనా చేసేదానికి సిద్ధంగా ఉంటాను కూడా. నా యావదసిపోయినా పర్వాలేదు కానీ నా వాళ్ళ కోసం ఉంటాను కూడా తెలియజేసుకుంటా ఉన్నా. నేను ఒకటే చెప్తా ఉన్నా, ఈ రకమైన నువ్వు ఫస్ట్ ఏ అయితే నువ్వు మాట్లాడావో, భూ కబ్జాలు చేసావో, నా అవినీతి గురించి నువ్వు ముందు బయట పెట్టి తేల్చాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటా ఉన్నా. ఏది ఇప్పుడు అధికారంలో నువ్వు ఉన్నావు, నీకు అవకాశం ఉంది. నేను నిన్ను అడగట్లేదు, నేరుగా చంద్రబాబు నాయుడు గారిని పవన్ కళ్యాణ్ గారిని అడుగుతున్నా, ఇదేదో తేల్చండి అని కూడా అడుగుతా ఉన్నా. నేను కరెక్టా కాదా అనేది ప్రజల్లో కూడా తెలియాల్సిన అవసరం ఉందని కూడా తెలియజేసుకుంటా.
మాట్లాడుతున్నా.
ప్రకాశం జిల్లా గొడ్డు పోలేదు. ప్రకాశం జిల్లాలో నాయకులు ఎవరు లేరా? ప్రకాశం గొడ్డు పోయిందా? పోలేదు కదా.
అంటే మీతో పాటు మిగతా నాయకులు అందరి అభిప్రాయం కూడా అదేనా? మిగతా ముఖ్య నాయకులు అభిప్రాయం కూడా అదేనా?
నేను కార్యకర్తల గురించి ఆలోచిస్తాను, నా అభిప్రాయం ఇది. మిగతా నాయకులు నేనేం చెప్పేది? నా అభిప్రాయం ఇది. ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి నాయకుడు అయితే జిల్లా అధ్యక్షుడు అయితే బాగుంటుందని నా అభిప్రాయం. అది కరెక్ట్ కాదా? మీరు చెప్పండి, ప్రజలు చెప్పండి, అది చెప్పండి. చెప్పు చంద్రశేఖర్.
ఆయనకి ఆ సమయంలో న్యాయం జరగలేదని ఆయన బాధపడుతుంటే ఆ సమయంలో ఆయనకి ఏదో న్యాయం జరగలేదట్టుగా.
ఎవరికి? సరే, ఇంకా నయం. ఇప్పుడు మాకు న్యాయం జరగకపోయినా నేను ఎమ్మెల్యే కదా, ఎమ్మెల్యే అయ్యాడు, సంతోషించు. అది సంతోషించాలి ఆయన. ఏంది భూ కబ్జాలు అన్నారు కదా, అదే తేల్చమనండి. సరే, రాజుపాలెంలో ఉన్నటువంటి ల్యాండ్ కూడా తేల్చమనండి.
ఏముంది రాజభవనంలో?
రొయ్యల చెరువులో మొత్తం డీకేలేగా, వాళ్ళన్నీ డీకేలు, సగం డీకేలు. మీకు అవి తెలియలేబ్బా, మాకు అవి తెలియదు, మా అయితేనే తెలుస్తుంటాయి మీకు. పెట్టాము, ఏది ఇంతమందిగా డేట్ ఇవ్వలేదు వాళ్ళు. అక్కడ కూడా ఏం జరుగుతున్నాయో మాకు అర్థం కావటంలా. డబ్బులు కట్టించుకున్నారు, ఇంతమటికి వెళ్ళి డేట్ ఇలా అని మీ మీడియాలో ప్రచారం చేస్తున్నారు. వాళ్ళు ఏం చెప్పారా? అప్పుడు ఎలక్షన్ ముందరే మారారు. సంతనూతలపాడు కాన్స్టిట్యూన్సీ ఆయన మారినట్టు. ఇప్పుడు ఒకటే చెప్తున్నాము బా, ఒకటి చెప్తా ఉన్నాం, మమ్మల్ని నన్ను నమ్ముకున్న వాళ్ళే నా మనుషులు. వాళ్ళు ఎవరు నమ్ముకుంటే వాళ్ళకి న్యాయం చేసేదానికి నేను చేస్తాను. ఇప్పుడు ఈ ఎట్లుందంటే రోజుకి నేను కాపలా కాయలేను కదా, ఎవ్వరు పోరు, ఉంటారు, ఖచ్చితంగా మేయర్ ఉంటుంది.
మరి నేను అంత స్ట్రాంగ్ ఉంటాను.
కొడుతూ ఉన్నారు, ఆస్తులు కూడా ధ్వంసం చేస్తూ ఉన్నారు. ఈ రకంగా ఆస్తులు ధ్వంసం చేస్తూ ఉన్నారు పొయ్యి. ఇదేం సంస్కృతి? ఇప్పుడు మేము ఉన్నప్పుడు ఒక కాలిపోయింది ఎక్కడ కాంప్లెక్స్లో. అతను మా పార్టీ కూడా కాదు. 10 లక్షలు డబ్బులు పాపం వాళ్ళ ఫ్యామిలీ రోడ్డు మీద పడుతుంటే 10 లక్షలు డబ్బులు సొంత డబ్బులు ఇచ్చాం. ఈ రకంగా ఆస్తులు పాల్గొట్టలేదే. ఆస్తులు పాల్గొట్టేది ఏంది? దేవుడు చూస్తాడు. నువ్వేదో ఇప్పుడు అధికారం ఉందని చెప్పు కదా, ఏదో చలాయించుకుందాం అనుకుంటున్నావేమో. ఖచ్చితంగా శిక్ష అనేది ఉంటుంది. మనం చేసే తప్పుకు ప్రతి తప్పుకి శిక్ష ఉంటుందని కూడా తెలియజేసుకుంటా ఉన్నాం. వద్దు వద్దు, నేనే వస్తాను, నాకు నా మీద పెట్టుకుంటాను.
ఉంది ఆడ పట్టుకుంది, నువ్వు లాగితే
ఆడేపించింది.
ఏం లేదమ్మా.